నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ వీడియోలో పంచముఖి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి ప్రతీకగా గురుణ్ణి మనం చెప్తాం. నవగ్రహాల్లో చాలామంది ఇది వేసుకుంటూ ఉంటారు, ధరిస్తూ ఉంటారు, చేతికి కట్టుకుంటూ ఉంటారు, మెడలో కూడా వేసుకుంటారు. అలాగే మనము బంగారంలోను వెండిలోను కూడా చుట్టించుకొని ధరిస్తూ ఉంటారు వారి వారి శక్తానుసారం. ముఖ్యంగా చూసినట్టయితే ఇది చాలామంది ధరించవచ్చు, చాలా తక్కువలో మనకి దొరుకుతుంది. అంటే ఒక వెయ్యి రూపాయల్లోనే మంచిది దొరికే అవకాశం అనేది ఉంటుంది. ఇది చాలామంది అందరూ కూడా ధరించవచ్చు. ఎందుకంటే గురుబలాన్ని మనకి పెంపొందించుకోవాలి. ప్రతి వ్యక్తి కూడా తన జాతకంలో అతను లగ్నాతు శత్రువా మిత్రువా మిత్రుడా పక్కన పెట్టినట్టయితే గురుబలం అనేది మనకు ఉండాలి అన్ని పనులకి కూడా. కాబట్టి ముఖ్యంగా దీన్ని కాలాగ్ని స్వరూపంగా భావిస్తాము, పంచభూత స్వరూపంగా మనం భా భావిస్తాం భావిస్తాం. కాబట్టి రక్తపోటు, గుండె జబ్బులు, అలసట, మనోవైకల్యం, దేహ శౌల్యం, కొవ్వు. గురువుకి చాలా పెద్ద గ్రహం కాబట్టి కొంతమంది చూసినట్టయితే ఊబకాయలు బాగా ఉంటారు, దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు, తగ్గించుకోలేక ఆ ఒంటితో బాధపడే వాళ్ళు సమస్యలు వారికే తెలుస్తాయి. కాబట్టి కొవ్వు, కోపము, మధుమేహము, మూలశంక, నాడీ సంబంధమైన సమస్యలు ఇలాంటివన్నీ కూడా మనకి తగ్గుతాయి అని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తగ్గుతాయి అంటే పూర్తిగా నివారణ అయితే అవదండి. మనము కూడా జ్యోతిష్యపరమైన కానివ్వండి, మెడికల్గా వెళ్ళినా కూడా ఏదైనా సరే ఉపశమనం అనేది కలుగుతుంది. దాని నుంచి కొంత ఉపశమనము, కొంత మనము ఆ దాన్ని తగ్గించుకోవచ్చు ఉధృతిని అనే మనము మొదటి నుంచి కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది ధరించినట్టయితే పంచముఖి ఇటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడతాము అని మనం చెప్పవచ్చు.